భవన నిర్మాణ కార్మికుల సమస్యలను, లేబర్ అడ్డ మీద పనిచేస్తున్న కార్మికుల ఐక్యత, లేబర్ కార్డులు లేని కార్మికులందరికీ లేబర్ కార్డులను ప్రభుత్వం వెంటనే, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, సిరిసిల్ల లేబర్ అడ్డ మీద స్థానికులకు కార్మికులకు ఉపాధి పోరాడదాం. సిరిసిల్ల లేబర్ అడ్డ మీద కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు సిరిసిల్ల లేబర్ అడ్డ కార్మికుల సమస్యలపై సోమవారం రోజున జరిగే కలెక్టరేట్ ధర్నాను పోరాడదాం. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. జిల్లాలో లేబర్ అడ్డ మీద పనిచేస్తున్న కార్మికులకు లేబర్ కార్డులందరికీ, స్థానికంగా ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి, స్థానిక కార్మికులకే ఉపాధి, భవన నిర్మాణ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. జనవరి ఇరవై తేదీ సోమవారం రోజున జరిగే కలెక్టర్ ఆఫీస్ ధర్నాను విజయవంతం చేయాలి. సోమవారం రోజున కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాను పరిష్కరించాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యలను కల్పించాలి. సిరిసిల్ల లేబర్ అడ్డ మీద మౌలిక సదుపాయాలను.
సిరిసిల్ల లేబర్ అడ్డ మీద పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పించి స్థానికులకు సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలనే డిమాండ్తో C I T U Telangana Building and Other Construction Workers Union C I T U ఆధ్వర్యంలో మరి జనవరి ఇరవై తేదీ సోమవారం రోజున కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇటు ధర్నా కార్యక్రమాన్ని సిరిసిల్ల లేబర్ అడ్డ మీద పనిచేస్తున్న సిరిసిల్లలో పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మరి కోరుతా ఉన్నాము. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే అనేక సంవత్సరాలుగా సిరిసిల్ల లేబర్ అడ్డ మీద పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు ప్రస్తుతం ఉపాధి లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. మరి పని లేక ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పనిచేయడం ద్వారా ఇక్కడ స్థానిక కార్మికులకు పని లేకుండా పోతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, వలస వలస కార్మికుల చట్టాన్ని అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ స్థానికులకు ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా మరి ఇక్కడ లేబర్ అడ్డ మీద చూసుకున్నట్లయితే ఇక్కడ కనీస వసతులు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. మరి కార్మికులకు ఇక్కడ సంబంధించి భోజనశాల, క్యాంటీన్లు కావచ్చు, మూత్రశాలలు కావచ్చు, ఇతర షెడ్లు కూడా ఎలాంటి లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి లేబర్ చట్టం ప్రకారం ఇక్కడ లేబర్ అడ్డ మీద అన్ని కనీస వసతులు కల్పించాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వం అనేది ఇక్కడ ఇసుక అనేది వారానికి ఒకరోజే ఇవ్వడం ద్వారా ఇక్కడ కార్మికులకు కూడా నిర్మాణాలు లేకపోవడం వల్ల పనులు లేకుండా పోతుంది. కాబట్టి ప్రభుత్వము ఆ రకంగా ఉపాధి పెంచే విధంగా నిర్మాణాలకు రెండు రోజుల ఇసుక అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇక్కడ వలస కార్మికుల ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు వలస కార్మికులను తీసుకొచ్చి ఇక్కడ నిర్మాణాలు చేపడతా ఉన్నారు. మరి స్థానికులు అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఇదే వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వారికి ప్రస్తుతం ఉపాధి లేకుండా పోతుంది. కాబట్టి ప్రభుత్వము, అధికారులు, జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకే ఉపాధి కల్పించే విధంగా ఇక్కడ సిరిసిల్లాలో ఒక లేబర్ అడ్డ మీదనే అడ్డా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
మరి ఈ కార్మికులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం ఏమిటంటే, మన సమస్యల పరిష్కారం కోసం మనము పోరాడితే తప్ప ఈ ప్రభుత్వం స్పందించే పరిస్థితి లేదు. కాబట్టి మనం అందరం కూడా పెద్ద ఎత్తున ఐక్యత అయి మన సమస్యలను ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవాలి. కాబట్టి మరి సోమవారం రోజున జరిగేటువంటి ధర్నాలో సిరిసిల్లాలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల భవన నిర్మాణ అన్ని రంగాల కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మన హక్కుల సాధన కోసం మనం అందరం కూడా పెద్ద ఎత్తున ఈ ధర్నాను విజయవంతం చేస్తే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి ఆ రకంగా ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఆ ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిరిసిల్ల లేబర్ అడ్డ మీద ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సోమవారం రోజున జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. లేబర్ అడ్డ మీద ఉన్న దాదాపు యాభై ఏళ్ల సుంది ఆధారపడి లేబర్ అడ్డ మీద పనిచేస్తున్నటువంటి కార్మికులకు పని లేకుండా వలస కార్మికులు చేయబట్టి పని లేని పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మేము కలెక్టర్ గారికి విన్నవించడం ఏమంటే స్థానికులకే పని కల్పించాలని అధికారులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అట్లాగే లేబర్ అడ్డ మీద మౌలిక వసతులు అనేటి లేని పరిస్థితి ఉంది. ఇక్కడ అడ్డ మీద పని దొరకకపోతే తెచ్చుకున్న సద్దిని తినడానికి కూడా ఇక్కడ వసతులు లేవు. అట్లాగే ఇక్కడ ఒక క్యాంటీన్ ఏర్పాటు చేయాలి. ఇక్కడ మూత్రశాలలు, బాత్రూములు అనేటి ఎవి లేని పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఇక్కడ ఈ అడ్డ మీద కార్మికులకు వసతులు కల్పించాలి. అట్లాగే అడ్డ మీద కార్మికులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేసి ఇక్కడ చాలా మందికి పనిచేసే కార్మికులకు లేబర్ కార్డు లేవు కాబట్టి ఆఫీసర్ ఇక్కడ ఒక లేబర్ అడ్డ మీద మీటింగ్ పెట్టి వీళ్ళందరికీ లేబర్ కార్డు లేని వాళ్లకు లేబర్ కార్డులు ఇవ్వాలి. అట్లాగా సిరిసిల్ల లేబర్ క్లెయిమ్ చేసుకున్న వాళ్లకు దాదాపు సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి ఒక క్లెయిమ్ కూడా పడని పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ కార్మికుల సమస్యలన్నీ పరిష్కరించాలి. అట్లాగే అడ్డ మీద కూడా కూలీ రేటు తక్కువ రేటు ఉంది కాబట్టి ఆ కూలీ రేటు కూడా గవర్నమెంటే నిర్ణయించే పరిస్థితి చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అడ్డ మీద ఉన్న కార్మికులందరూ రేపు సోమవారం నాడు కలెక్టర్ ధర్నా కాడికి పెద్ద ఎత్తున వచ్చి ఆ కలెక్టర్ ధర్నాను విజయవంతం చేయాలని కార్మికులందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.